విప్లవ రచయితల సంఘం సమావేశ అధ్యక్షులు, హాజరైనటువంటి మేధావులు, మీ అందరికీ సిపిఎం పార్టీ తరఫున ధన్యవాదాలు. నిజానికి మన రాజ్యాంగం 19 నుంచి 22 వరకు ఆర్టికల్స్లో స్వేచ్ఛ అనేది చాలా కీలకం. మనిషి కడుపు నిండా మూడు పూటల తిండి ఉన్నప్పటికీ స్వేచ్ఛ లేకపోతే ఆ తిండి ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటి. మన బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం స్వేచ్ఛ. 50% అదే ప్రభావితం చేసింది. కాబట్టి మనిషికి స్వేచ్ఛ కల్పించినటువంటి మన రాజ్యాంగం, ఆ రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ కూడా కొన్ని వర్గాలకే కల్పించింది, అందరి ప్రజలకు కల్పించింది కాదు. ఆ కల్పించిన కొద్ది గొప్ప కూడా ఈరోజు మనకు అమలు కావడం లేదు. మరి శివారెడ్డి గారు మాట్లాడుతూ నిరాశ నిస్పృహలుగా మాట్లాడినట్టు కనిపించింది నాకు. నేను 1962లో కమ్యూనిస్ట్ పార్టీలోకి వచ్చా. అంటే అప్పుడు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ. 64లో సిపిఎం ఏర్పడింది, 67లో నక్సలైట్స్ గ్రూపులు ఏర్పడ్డాయి, నక్సలైట్ పార్టీలు ఏర్పడ్డాయి. ఇవాళ భారతదేశంలో అన్ని 67 పార్టీలు ఉన్నాయి. పెరుగుదల ఉంటుంది, పదార్థం చలనంలో ఉంటుంది అనేది భౌతికవాద సూత్రం. ఆ చలనంలో ఉన్నది అభివృద్ధి వైపు ఉంటుంది తప్ప నాశనం వైపు రాదు. ఒకవేళ కనుక అది ఆ భౌతికవాద చలన సూత్రమే తప్పైతే అసలు మనం మొత్తం విధానమే తప్పు. లెనిన్ విప్లవం తెచ్చాడు, గోర్కి సహాయం లేకుండానే తెచ్చాడా? ఈరోజు మీరు రాసేటటువంటి రచనలు అవన్నీ పాటలుతో ఉద్రేకపడి ప్రజలు చైతన్యవంతులు అవుతున్నారు, మార్పు జరుగుతుంది. 1992 మర్రి చెన్నారెడ్డి, 1972లో కానీ మొట్టమొదటిసారి మర్రి చెన్నారెడ్డి వచ్చినప్పుడు స్వేచ్ఛ కల్పిస్తాను అని చెప్పని నక్సలైట్లకు చెప్పాడు. వాళ్ళు ఒక బహిరంగ సభ జరిపారు మా ఇంటి పక్కనే కాజీపేట దగ్గర. మామూలు బహిరంగ సభ కాదు, ఆ రోజే 3 లక్షల మంది వచ్చారు. ప్రత్యేకించి ట్రాన్స్ఫార్మర్లు వేశారు, ప్రత్యేకించి నీటి వనరులు ఏర్పాటు చేశారు. నేను స్వేచ్ఛ కల్పిస్తానన్నాడు. ఆ మరి చెన్నారెడ్డి మళ్ళీ ఎన్కౌంటర్ స్టార్ట్ చేశాడు. రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? చర్చలకు పిలిచాడు. భూ సమస్య ప్రధానమైనటువంటిది, దాని మీద వాళ్ళకు స్పష్టమైనటువంటి మెమోరాండం ఇచ్చారు.
దాని మీద ఏమీ సమాధానం చెప్పకుండానే వాయిదా వేశాడు. ఆ తర్వాత మళ్ళీ ఎన్కౌంటర్ స్టార్ట్ చేశాడు. ప్రతి ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో అధికారానికి వచ్చిన వాళ్ళ మేము అందరినీ సమానంగా చూస్తాం, అందరి సమస్యలు పరిష్కరిస్తాం అంటున్నారు. అవి పరిష్కరించరు. ఎందుకని? భూ సమస్య అత్యంత కీలకమైనటువంటిది. మొన్న నేను పోయిన ముఖ్యమంత్రికి ఓ లేఖ రాశా, భూములు చూపుతాం పంపిణీ చేస్తావా అని. ఓ దళితకు 3 ఎకరాలు కొనిస్తున్నావు కదా, ఏవి అక్కర్లే, ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా భూములు చూపుతాం పంపిణీ చేస్తావా అని. ఇప్పటికీ 87,000 ఎకరాలు లీగల్గా సీలింగ్ పోయింది. ఇప్పటికీ మనం మన సీలింగ్ యాక్ట్ ఇంప్లిమెంట్ కనుక చేస్తే దాదాపు కోనేరు రంగారావు కమిషన్ చెప్పినటువంటి ప్రకారం ప్రతి కుటుంబానికి 2 ఎకరాల భూమి ఇవ్వచ్చు. కానీ ఇవ్వరు. ఈ రాజ్యాంగం ఎలాంటిదంటే, ఉదాహరణకు నేను కారు కొనుక్కున్నాను, నేను వెనక సీట్లో కూర్చున్నాను, డ్రైవరు కారు నడుపుతూ ఉన్నాడు, స్టీరింగ్ వాడి చేతిలో ఉంటుంది. ఒక చోటికి పోయినాక లెఫ్ట్ రైట్ వచ్చిందనుకోండి, నేను వెనక ఉండి లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్ తిరగాలి. స్టీరింగ్ నా చేతిలో ఉంటుంది, వెనక ఉన్న డ్రైవర్ చేతిలో. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వాల యొక్క స్టీరింగ్ అంతా కూడా కార్పొరేట్ సంస్థల చేతిలో, ధనికుల చేతిలో ఉంది. వాళ్ళు చెప్పినట్టు కనుక లేకపోతే ప్రభుత్వాన్ని పడగొడతారు. అయినా ప్రజల్లో చైతన్యం పెరుగుతుంది. ఇప్పటికీ మన తెలంగాణలో అక్షరాస్యత కనుక చూస్తే 66%కి మించలే. ఏ ప్రభుత్వం వచ్చినా. ఎందుకని? 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళల్లో 50% మందికి చదువు రాదు. మీరు రాసిన రచనలు, పాటల ద్వారానే వాళ్ళు చైతన్యవంతులవుతున్నారు. అందువల్ల ఏంటంటే అనేక నిర్బంధాలు తట్టుకుంటూ వస్తున్నాం. 1973-78లో జలగం వెంగళరావు ముఖ్యమంత్రి. అసలు కమ్యూనిస్టు ఉద్యమాన్ని లేకుండా చేయడానికి నల్గొండలో చకిలం శ్రీనివాసరావు, వరంగల్లో హైగ్రవాచారి, అలాగే ఖమ్మంలో సామినేని ఉపేంద్ర గారిని పెట్టి తీవ్రమైన హత్యాకాండ కొనసాగించాడు. నా కళ్ళ ముందే రామ్ నర్సయ్యని తీసుకెళ్లి పాకాల చెరువు ముందర కాల్చేశారు. అప్పుడు ఇక్కడ మనం గొడవ పెట్టి భార్గవ కమిషన్ వేశాం. ఈ భార్గవ కమిషన్ వేసినప్పుడు సాక్ష్యాలను పట్టుకొచ్చి అఫిడవిట్లు 50 అఫిడవిట్లు రాశాను నేను స్వయంగా ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండి. ఆ తర్వాత భార్గవ కమిషన్ తర్వాత సీక్రెట్ అన్నారు, ఆ తర్వాత ఎత్తేశారు.
అందువల్ల ఏమిటంటే మనం చాలా కష్టాలు పడ్డాం. భూ సమస్య మీద పోరాటం చేస్తే నా మీద ఒక 8 హత్యా కేసులు పెట్టారు, ఒక 10, 12 307 కేసులు పెట్టారు, ఓ 6 నెలలు శిక్ష కూడా పడింది. అందువల్ల ఏమిటంటే ఈ సమాజంలో, ఈ క్యాపిటలిస్ట్ ఎకానమీ ఉన్నటువంటి ఈ సమాజంలో అది తన ఉనికి కాపాడుకోవడానికి మన మీద నిర్బంధం ప్రయోగిస్తున్నది. అసలు నిషేధాలు పెట్టడానికి సిపిఎం పార్టీ వ్యతిరేకం. బెంగాల్లో కానీ కేరళలో కానీ వాళ్ళు భారతదేశంలో నిషేధం ఉన్నా మనం అక్కడ ఆ రాష్ట్రంలో నిషేధాలు పెట్టలే. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ప్రకారం ప్రతి వాడికి మాట్లాడే హక్కు ఉంటుంది. రాజకీయ పార్టీ పెట్టుకోవచ్చు, తన అభిప్రాయాలు చెప్పుకోవచ్చు. అది ప్రజలు స్వీకరిస్తారా స్వీకరించరా అనేది పాయింట్. కాబట్టి ప్రజలు స్వీకరించి దాన్ని ఆమోదించినప్పుడు దానికి బలం అనేది ఉంటుంది. అలాంటి స్థితిలో నువ్వు రాజ్యాంగపరంగా ఉపా యాక్ట్ పెట్టో, టాడా యాక్ట్ పెట్టో, పీడీ యాక్ట్ పెట్టో, నువ్వు నిర్బంధం ప్రయోగిస్తే నువ్వు నిర్బంధం ఎంత ప్రయోగిస్తావో అది అంత బాగా పెరుగుతుంది. ఇప్పటికీ భూ సమస్య అత్యంత కీలకం, ఇళ్ల స్థలాలు కీలకం, చదువు కీలకం, ఆరోగ్యం కీలకం. రాజ్యాంగపరంగా తమ కల్పించినటువంటి హక్కులు సాధించుకోవడానికి పోరాటం చేస్తూ ఉన్నారు. మనం ఏదన్నా ఒక ఆఫీస్కి వెళ్ళామనుకోండి, ఆఫీస్కి వెళ్ళి వాడు మనం అప్లికేషన్ పెడితే వాడు ఏదో కారణం చెప్తాడు. మనం అడిగామనుకోండి గట్టిగా, అడిగితే అంటాడు నువ్వు కమ్యూనిస్టు అంటాడు. అంటే కమ్యూనిస్ట్ అయితేనే అడుగుతాడనేది ఒక ఇంప్రెషన్ పడిపోయింది. ఒక రెవల్యూషనరీ టైపు, ఒక విప్లవ ధోరణి ఉన్నటువంటి వాళ్ళే సమాజంలో ప్రశ్నించగలరు. అలా ప్రశ్నించేటటువంటి వాళ్ళని మనం తయారు చేయడం మన బాధ్యత. మన పార్టీలు ఎన్ని విడిపోయినా మనల్ని మనం దెబ్బలు కొట్టుకుంటున్నాం, హత్యలు కూడా జరిగాయి, జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ఏమిటంటే మనం లెఫ్ట్ పార్టీలంతా కలిసి ఉండాలి అని చెప్పని కొన్ని సందర్భాల్లో కలిసి ఉంటున్నారు, కొన్ని సందర్భాల్లో విడిపోతున్నారు, కొందరు ఓట్లను బహిష్కరించారు, కొందరు ఓట్లను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వివిధ రూపాలున్న సమాజం మారాలి అనేటటువంటి ఒక లక్ష్యం మాత్రం అందరూ కామన్గా అంగీకరించినటువంటి. సమాజం మారాలి, ఉత్పత్తి సాధనాలు సమాజపరం కావాలి. మనం ఉత్పత్తి సాధనాలు ప్రైవేటు రంగంలో ఉండాలి అంటున్నాం కాబట్టి ప్రజలు మన కోట్లు వేయడం లేదు, మన దగ్గర రానివ్వడం లేదు. మధ్యతరగతి, ఉన్నత తరగతి కూడా. కొంతమంది బీజేపీ బాగా పెరుగుతుంది, ఇంకా అబ్బో ఇక మనం బతకలేమని చెప్పి అంటారు. చాలా తప్పు నా దృష్టిలో, నా అసెస్మెంట్లో, నా సర్వేలో. అది ఎంత పెరుగుతుందో దాని వ్యతిరేకత కూడా అంత పెరుగుతుంది. ఆ వ్యతిరేకతను తట్టుకోవడానికే ఈ ఉచితాలు అనే పేరుతో రకరకాలుగా ప్రచారాలు చేస్తున్నారు.
ఇంతకుముందు ఒక మాట మాట్లాడుతూ మన మిత్రులు చెప్పారు, రేవంత్ రెడ్డి చేతిలో ఎంతమంది. రేవంత్ రెడ్డి ఒక డ్రైవరు, ఆయన అనుకున్నటువంటి వాళ్ళు నడుపుతూ ఉంటారు. అయినా మనం చేసే ప్రయత్నాలు చేయాలి, రిప్రజెంటేషన్ ఇవ్వాలి. రిప్రజెంటేషనే కాదు, జిల్లాల వారీగా సెమినార్లు పెట్టాలి. ఇక్కడ నేను ఒక విషయం మీ సభ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. ఏమిటంటే, విప్లవ రచయితల సంఘం మీద ఉన్న నిషేధాన్ని తొలగించాలి. కాదు, అసలు ఏ రాజకీయ పార్టీ మీద నిషేధం ఉండకూడదు, అన్ని నిషేధాలు తొలగించాలి. రాజ్యాంగాన్ని అమలు చేయి. 19 to 22 articles ఏవైతున్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేయడం కోసం ప్రయత్నం చేయాలి. హింసాకాండ చాలా జరిగినాయి, చాలామంది చనిపోయారు, మహామహా నాయకులు కూడా నాయకులను కూడా కాల్చేశారు, చంపేశారు, గూండాల పెట్టి చంపారు. సంవత్సరాల తరబడి అండర్ గ్రౌండ్లో ఉన్నాం. అందువల్ల ఏమిటంటే ఈ సమాజానికి మనం ఏమీ అంత కాకపోతే ఏంటంటే మనం వివిధ భాగాలుగా విడిపోవడం చేత మనం ఏమీ లేవు అంటున్నారు. 1952లో 57, 52 ఎన్నికల్లో మనం ఎంత, మనం 22, 27%, 20 లక్షల ఓట్లు. ఇవాళ ఎన్ని? ఇవాళ 0.22%, 0.11% ఓట్ల రీత్యా చూస్తే ఇంకా కూడా పడిపోవచ్చు. 0.0కు పడిపోయినా మనం లేవు అనడానికి వీల్లేదు, ఉన్నాం, ఉంటాం. ఎంతవరకు అయితే మన మీద, మన ఆస్తుల మీద, మన ఉనికి మీద, మన స్వేచ్ఛ మీద నిర్బంధం సాగుతుందో అంతవరకు మన ఎగ్జిస్టెన్స్. అది ఒక ప్రావర్బే ఉంది, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అని. కాబట్టి మన ఉనికి కోసం పోరాడాలి. దానికోసం అందరినీ కొన్ని సమస్యల మీదనైనా మనం కలుపుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి. అందువల్ల ఏంటంటే ఈ నిషేధాలు అనేది కొన్ని దేశాలలో లేవు, ఇక్కడే ఎందుకు బాగా పెడుతున్నారు? అసలు నేను మొన్న మన హరగోపాల్ గారి కేసుకు సంబంధించి చూస్తే నేను కేంద్రం ఈ ఉపా యాక్ట్ పెట్టింది అనుకున్నాను. తర్వాత చూస్తే ఏంటంటే రాష్ట్రమే ఒక 15-16 కేసులు పెట్టింది. వాటి ఎఫ్ఐఆర్లన్నీ నా దగ్గర ఉన్నాయి. ఒక కామన్ ఎఫ్ఐఆర్ని రాసేసి తాడవాయిలో మీటింగ్ పెట్టారు, ములుగులో పెట్టారు, నర్సంపేటలో పెట్టారు, అడవుల్లో పెట్టారు అని చెప్పని ఓ 50-60 పేర్లు రాసేయడం పెట్టేసేయడం.
చెప్తున్న కేసీఆర్ ఏం చెప్పాడు? మీరు ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడచ్చు, ఇంకా మాట్లాడేది ఏమున్నది? అసలు హరగోపాలును తీసేశాం, మరి ఆ కేసులో ఉన్న మిగతా వాళ్ళని తీసేయలేదు. అసలు కేసు ఏం చేసింది వాళ్ళు? ఏదో కుట్ర పన్నారు. గతంలో ఒకసారి సికింద్రాబాద్ కుట్ర కేసు అని జరిగింది పెద్దగా ఎత్తున, కానీ ఫెయిల్ అయింది, అది రుజువు చేయలేకపోయారు. కుట్ర కేసులు ఏం రుజువు చేస్తారు? అందుకోసం పాలక వర్గాలు ఎప్పుడు కూడా మార్పును అంగీకరించవు, తమ అధికారం కోసం ఏ నిర్బంధానికైనా కృషి చేస్తుంటారు. అందుకోసం నేను కోరేది ఏంటంటే, రచయితలను మీరు వీలైనంత వరకు ప్రజలు స్పందించే విధంగా మీ మీ రచనలు వాటిని పాటల ద్వారానో ఇతర రూపాలను భావ వ్యక్తీకరణ చేయడం ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం చేసే కృషిలో మనం వెనకపట్టు పట్టకూడదు. ఇప్పటికి చూడండి, మీరు ఎన్ని సినిమాలు వచ్చినా ఎన్ని వచ్చినా కూడా మీరు ఈ సోషల్ మీడియా కానీ ఏది కానీ మన రెవల్యూషనరీ పాటలే వింటుంటారు చాలామంది. కమ్యూనిజం అంటే తెలియని వాళ్ళు కూడా ఆ పాటలే వింటుంటారు, ఉద్రేకపడుతూ ఉంటారు, వాస్తవంగా గుర్తిస్తారు. ఒక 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 వాస్తవమైనటువంటి చిత్రీకరణను ఒక పాట ద్వారా ఈ అమాయకుడికి, పామరుని కూడా మనం చైతన్యం కల్పించవచ్చు, అర్థం చేయించవచ్చు. ఎలా దోపిడీకి గురవుతున్నాం, ఎవడి పాల ఇందిరో దేశం, దళితుడు ముఖ్యమంత్రి అన్నారు, రకరకాల మాటలు ఇచ్చారు. నాకు తెలిసి నేను 1964 నుంచి ఇక్కడ హైదరాబాద్లో ఈ వివిధ సందర్భాలలో అన్ని కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన సమావేశాలలో పాల్గొంటూ వస్తున్నాను. నాకు ఇప్పుడు 86. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో నేనే చాలా పెద్దోడిని అనుకుంటున్నా. అందువల్ల ఏంటంటే నాకు ఇప్పటికీ నిరాశ రాలా. ఓట్లు 2 వచ్చినాయి 3 వచ్చినాయి అని కాదు. నాది నేటివ్ నర్సంపేట. అక్కడ అనేక నిర్బంధాలు తట్టుకొని ఉన్నాము. తర్వాత ఇక్కడికి రాష్ట్ర కమిటీకి వాళ్ళు పట్టుకొచ్చారు 1997లో. అందువల్ల ఏమిటంటే సమాజం మారుతుంది, మారి తీరుతుంది, మారాలి. ఇవాళ ఇక్కడ మనం, నేను ఒక చిన్నది చెప్పి ఉపసంహరిస్తాను మిమ్మల్ని చాలా టైం తీసుకోకుండా. వాళ్ళ ప్రపంచ రాజకీయాలు కనుక చూస్తే 5 కమ్యూనిస్టు దేశాలు అంటాం: చైనా, క్యూబా, వియత్నాం, లావోసు, ఉత్తర కొరియా. కానీ మరొక 5 దేశాలు వామపక్ష ప్రభుత్వాలు ఏర్పడ్డాయి దక్షిణ అమెరికాలో. బ్రెజిల్ కానీ, వెనిజులా కానీ, హోండురాస్ కానీ ఇలాంటి దేశాలలో.
అలాగే ఈ ముస్లిం కంట్రీస్లలో కూడా లెఫ్ట్ ఐడియాలజీ బాగా చొచ్చుకుపోయింది. కాబట్టి అంతర్జాతీయంగా అమెరికా మునుపటిలాగా లేదు, ఏకధ్రువ ప్రపంచంగా ఒంటరిగా లేదు, ఒంటరి అయిపోయింది. ఒంటరిగా లేదు కాదు, సారీ, ఒంటరి అయిపోయింది. ఇంతకుముందు ఉన్నటువంటి బలం అమెరికాకు కూడా లేదు. కానీ అలాంటి అమెరికాయే ఇవాళ మన మోడీకి గురుతుల్యులుగా ఉన్నారు. ఇజ్రాయెల్ పాలస్తీనా కనుక చూస్తే అసలు మన ఇండియా ఎప్పుడు కూడా పాలస్తీనాను సపోర్ట్ చేస్తూ వచ్చింది. కానీ మోడీ ఏం చేశాడు మొన్న? ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తున్నాడు. అందుకోసం ఆ మార్పు చివరికంటా ఉండదు. అందువల్ల ఏంటంటే ముఖ్యమంత్రిని కలవాలి, నిషేధం ఎత్తివేయమని చెప్పాలి. ఆయన ఎత్తివేస్తాడా వేయడా అనేటటువంటి విషయం వేరైనా మన రిప్రజెంటేషన్ ఉండాలి. కానీ ఇదే సందర్భంలో నేను కోరేది ఏంటంటే అసలు ఏ నిషేధాన్ని కూడా అంగీకరించకూడదు. మనం ఏ నిషేధాన్ని అంగీకరించకూడదు. రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ అందరికీ ఉండాలి. ఒకవేళ నేను చెప్పేటటువంటి సిద్ధాంతం కనుక ప్రజలు అంగీకరిస్తే నాకే పట్టం కడతారు. ఒకవేళ నా సిద్ధాంతం తప్పైతే, నా విధానమే తప్పైతే ప్రజలు నన్ను అసహించుకుంటారు. అందువల్ల నేను ఇన్ని రౌండ్ టేబుల్స్ మీటింగ్కు పాల్గొన్నాను, కానీ ఇది చాలా కీలకమైనటువంటిదని భావిస్తున్నాను. హరగోపాల్ గారు వచ్చారు, రాండి సార్. అందువల్ల ఏంటంటే ఈ నిషేధాలు అనేది, కేసులు అనేది మొత్తం ఉపసంహరింపజేయాలని చెప్పని, కేసులు ఉపసంహరించడం మంత్రివర్గం చేతిలో ఉంటుంది. క్యాబినెట్ కనుక వాళ్ళు తీర్మానం చేస్తే రద్దు చేస్తారు. అందువల్ల ఏమిటంటే ఈ సందర్భంగా మా పార్టీగా నా వరకు ఈ నిషేధాలకు మొదటి నుంచి వ్యతిరేకం. ఇప్పుడు కూడా మీరు చేస్తున్నటువంటి కృషికి, మీ యొక్క ఉద్యమానికి నా పూర్తి సహకారం నాది కానీ పార్టీది కానీ ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే మీకు ధన్యవాదాలు.